దర్శకధీరుడు రాజమౌళి గారి క్రేజ్ గురించి కొత్తగా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కెరీర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ కూడా లేకుండా వరుస సినిమాలు హిట్ కొడుతున్న దర్శకుడు రాజమౌళి గారు. రాజమౌళి గారి పేరు చెప్పగానే తెలుగు ఇండస్ట్రీ బాక్సాఫీస్ రికార్డులు గుర్తుకు వస్తాయి. ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, ప్రభాస్ గారులను సూపర్ స్టార్లను చేసిన ఘనత ఖచ్చితంగా రాజమౌళి గారికే దక్కుతుంది. ముఖ్యంగా బాహుబలి సినిమాతో తెలుగు ఇండస్ట్రీ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లారు రాజమౌళి గారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో మరోసారి తన సత్తా చాటారాయన. అలాంటి దర్శకుడితో సినిమా చేయాలని హీరో హీరోయిన్స్ కలలు కంటూ ఉంటారు. అయితే ఓ హీరో ఏకంగా రాజమౌళి గారినే తన నటనతో డామినేట్ చేశారు. ఆ హీరో మరెవరో కాదు, మాస్ మహారాజా రవితేజ గారు. రాజమౌళి గారు రవితేజ గారి కాంబినేషన్లో విక్రమార్కుడు సినిమా వచ్చింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. సాధారణంగా రాజమౌళి గారి సినిమాల్లో హీరోల కన్నా ఆయనకే ఎక్కువ ప్రశంసలు దక్కుతాయి. అయితే ఈ సినిమాలో రాజమౌళి గారి దర్శకత్వం కన్నా రవితేజ గారి యాక్టింగ్ గురించి ఎక్కువగా మాట్లాడుతుంటారు. నార్త్ జనాలు సైతం రవితేజ గారి యాక్టింగ్కు ఫిదా అయ్యారు. ఆ తర్వాత ఈ సినిమాను పలు భాషల్లో రీమేక్ చేసినప్పటికీ రవితేజ గారిలా మాత్రం ఏ హీరో చేయలేకపోయారని రాజమౌళి గారి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు ఓ సందర్భంలో చెప్పారు. ఈ సినిమాలో రవితేజ గారు డ్యూయల్ రోల్లో కనిపించారు. విక్రమ్ సింగ్ రాథోడ్, అత్తిలి సత్తి ఇలా దొంగ పోలీస్ పాత్రల్లో కనిపించి మెప్పించారు. రెండు వేల ఆరులో విడుదలైన ఈ సినిమాలో అనుష్క గారు హీరోయిన్గా నటించారు. ఎంఎం కీరవాణి గారు సంగీతం అందించారు. యాభై నాలుగు కేంద్రాల్లో వంద రోజుల వేడుకను జరుపుకుంది ఈ చిత్రం. పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కోట్లతో బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఇరవై ఐదు కోట్లు పైగా కలెక్షన్స్ సాధించింది.